Hi, hello, welcome back to my channel. ఏం చేస్తున్నానో చూసే ఉంటారు కదా ముందైతే. ఇదైతే బీరకాయ నూనె వంకాయ కర్రీ అనమాట అండి. దీంట్లోకైతే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 9-10 ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. తొడాలు తీసేసుకొని మిక్సీలో అయితే వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అయితే కొన్ని తెల్లగడ్డలు, కొంచెం శనక్కాయ పప్పులు, అంటే తెలుసు కదండి, అదే వేరుశనగ పప్పు అండి. వేరుశనగ పప్పు కాస్త కొంచెం ఉప్పు, చింతపండు, ఆ తర్వాత అయితే కొంచెం చక్కెర టేస్ట్ కోసం అండి. మన దగ్గర నువ్వులు ఉంటే కూడా వేసుకోవచ్చండి. మా పిల్లలైతే కర్రీ బ్లాక్గా ఉంటే తినరనమాట, నువ్వులు వేస్తే నల్లగా వస్తుంది కదా. సో అందువల్ల అయితే నువ్వులు అయితే అవాయిడ్ చేశాను. మీకు కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నువ్వులు యాడ్ చేసుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది బీరకాయ నూనె వంకాయ కర్రీ కాబట్టి, సో అందువల్ల నువ్వులు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. కర్రీ అయితే దీంట్లోకి చపాతీలో కానీ రైస్లోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటాయి అన్నమాట. నాకైతే చాలా ఇష్టం. పిల్లలు కూడా బాగా తింటారండి ఇంట్రెస్ట్గా, చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట మా పిల్లలు కూడా. సో అందువల్ల నేనైతే ప్రిపేర్ చేస్తానన్నమాట. ఈ దీంట్లోకి చాలా సింపుల్గా ఇంగ్రీడియంట్స్ అండి, ఏం మసాలాస్ అయితే నేను వేయను. అందరూ నార్మల్గా అయితే చెక్క, లవంగాలు, గరం మసాలాలు ఆల్ చాలా వేస్తారండి, నేనైతే వేయను. అవన్నీ వేస్తే మా పిల్లలు తినరన్నమాట. మన పిల్లలకి ఎలా నచ్చితే అలా చేయడమే మన డ్యూటీ కదండి. అందువల్ల వాళ్ళకి ఎలా నచ్చితే అలానే చేస్తానన్నమాట. ఆ తర్వాత అయితే దీంట్లో ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలన్నమాట. ఎండు కొబ్బరి కావాలంటే వేసుకోవచ్చు, కొంతమంది అరగదు, అదే డైజెస్ట్ కాదు సంథింగ్ అన్నీ చెప్తూ ఉంటారు కదా. సో అందువల్ల మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. కొంచెం చిక్కగా వస్తుందన్నమాట మనం ఎండు కొబ్బరి అనేది వేస్తే, కొంచెం దానికి తగ్గ టేస్ట్ కూడా వస్తుంది. అందువల్ల ఎండు కొబ్బరి అనేది నేనే వేసాను అనమాట. అది కూడా బాగుంటుంది కదా టేస్ట్ అని. మీకు నచ్చకుంటే అవాయిడ్ చేసేసేయచ్చు అనమాట.
రీసెంట్గా వచ్చిన కుబేరా మూవీ అయితే ఎంతమంది చూసారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాంట్లో నీతి ఏంటో కూడా మీకు తెలిసిన చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దాంట్లో నీతి ఏమైనా మీకు అర్థమైనట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చూద్దాము. నాకు తెలిసింది నేను చెప్తానన్నమాట. ఆ తర్వాత మీకు తెలిసింది ఏమైనా ఉంటే చెప్పండి. నాకైతే చాలా అదే మనకు మెసేజ్ ఇచ్చినట్లే అనిపించింది. మేము కూడా వెళ్ళామన్నమాట. సండే వచ్చింది కదా, పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళాలి కదా, సో అందువల్ల తీసుకెళ్దామని వెళ్ళాము. మేమైతే కుబేరా మూవీకి వెళ్ళాము. ఆ తర్వాత అయితే అలాగే ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. మేము ఎప్పుడైనా బయటికి వెళ్తే బయటే తినేస్తాం అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఎవరండి ప్రిపేర్ చేసుకునే వాళ్ళు, మనకి అంత ఓపిక తక్కువ ఉంటుంది కదండి. మనం ఆ కాలంలో అయితే బయటికి వెళ్ళి టెంట్లు అనమాట. అప్పుడు కాలంలో ఇసుకలో కూర్చొని అన్నీ చేసి కష్టపడి వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకు అన్ని సదుపాయాలు వచ్చి కూడా మనం చేయలేకపోతున్నాం అనమాట. సో ఓకే, ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. మిక్సీకి అయితే వేసేసుకున్నాను నేను. దీన్ని అయితే అదే బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. చాలా ఎంత మెత్తగా ఉంటే అంత మనకు చిక్కగా వస్తుందన్నమాట కర్రీ. కొంచెం అయితే నాకు మెదగాలనిపించింది, సో అందువల్ల ఇంకా మెదుగేద్దామని వేస్తున్నాను అనమాట. నాకైతే మిక్సీ వేయడం అంటే చాలా భయం అండి. సో అందువల్ల భయపడుతూ భయపడుతూ వేస్తున్నాను అంతే, ఇంకేమనుకోవద్దండి. దాంట్లో ఆశ్చర్యం ఏం లేదనమాట. నాకు మిక్సీ వేయడం అంటే చాలా చాలా భయం ఎందుకో మరి. ఇది అయితే వేయడం అయిపోయిందనమాట. తర్వాత అయితే ఒక కుక్కర్ అయితే తీసుకోవాలి. కుక్కర్ ఏంది అంటున్నారా? నేనైతే ఏ కర్రీ అయినా కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తానండి. ఎందుకంటే చాలా త్వరగా అయిపోతుందని అందువల్ల అనమాట. కుక్కర్ అయితే ముందుగా పెట్టేసుకొని ఆ తర్వాత అయితే ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం కరివేపాకు, కాస్త అదే అండి ఆల్ హోల్ గరం మసాలాస్ అంటారు కదా, అంటే అన్ని గరం మసాలాలు అంటే నేనేమి వేయనండి దాంట్లో. ఆవాలు, తర్వాత అయితే కరివేపాకు, తర్వాత అయితే కొన్ని తెల్లగపాయలు దంచి వేసేసాను అనమాట. తర్వాత అయితే ఇది టమోటా, ఆనియన్స్ అయితే కట్ చేసి ముందుగా పెట్టుకున్నాను అనమాట. దాన్ని కూడా వేసేసి ఒక 4-5 సార్లు బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత కొంచెంసేపు అలాగే వదిలేయాలి. తర్వాత అయితే బీరకాయ ఉంటుంది కదండి మనది సెక్షన్, బీరకాయ అయితే మనం పొట్టు తీసేసి ఆ తర్వాత అయితే అలా కట్ చేసేసుకోవాలన్నమాట. అదిగోండి నేను చూపించిన సైజులో కట్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మనకి నోటికి కూడా పట్టాలి కదండి. సో అందువల్ల ఒక కాయని 4 మనం గుత్తొంకాయకి ఎలా చేసుకుంటామో అలాగే కట్ చేసుకుంటాం అనమాట. అలా కట్ చేసుకుంటేనే కాయ అనేది లోపల బాగా మసాలా పట్టి బాగా ఉడుకుతుందనమాట. అందుకనేసి అలా కట్ చేసేసుకుంటున్నాను నేనైతే. అలా కట్ చేసేసుకొని కొంతమంది అయితే వాళ్ళకి నచ్చితే దాంట్లోనే మసాలా పెట్టేసుకుంటారండి. ఎందుకంటే మసాలా ఎలా పెట్టినా కూడా దాంట్లోనే మిక్స్ అయిపోతుంది. సో అందువల్ల మళ్ళీ టైం వేస్ట్ ఎందుకని నేను మసాలా అనేది దాంట్లో వేయలేదనమాట. ఆ తర్వాత అయితే మళ్ళీ ఒకసారి ఈ పక్కన టమాటాలు వేగుతున్నాయి కదా, ఒకసారి వేగాయా లేదా చూసుకుందాం అనమాట.
అది ఎలా వేగుతుంది, లేకుంటే మాడిపోతుంది కదా. సో అందువల్ల అది ఎలా వేగుతుంది అనేది చూసాము. చాలా పర్ఫెక్ట్గా వేగిందనమాట. వేగిన తర్వాత కాస్త పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటేనే కూర అనేది బాగుంటుందన్నమాట. పెద్దవాళ్ళు అనేవాళ్ళు పసుపు లేని కూర ముండమోపి కూర అని. మీకైతే ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎస్ are no అనేసి. ఆ తర్వాత అయితే నేను కట్ చేసి పెట్టుకున్న ముందుగా బీరకాయలు అయితే వేసేసుకున్నాను అనమాట. బీరకాయలు కాస్త వేసేసుకొని దాన్ని కొంచెం ఆవిరిలో ఉడకనిచ్చాలన్నమాట. ఉడకనిచ్చితేనే కొంచెం దాంట్లో ఉండే పచ్చివాసన అనేది పోతుందండి. మనమైతే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాను అయితే దగ్గర పెట్టుకోవాలి. ఇది కొంచెం బాగా కొంచెం ఉడకనిచ్చిన తర్వాత ఆ మసాలాను అయితే దీంట్లో టర్న్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత టర్న్ చేసుకున్నాక మనం కొంచెం అయితే వాటర్ వేసుకొని దాంట్లో మిక్స్ చేసుకోవాలి బాగా. అలా అంటూ ఉంటే అదే మిక్స్ అయిపోతుందండి, లోపలికి వెళ్ళిపోతుంది ఆ మసాలా అనేది. అలా మిక్స్ చేసుకున్న తర్వాత అదిగోండి కొంచెం వాటర్ వేసేసుకొని మనము దీన్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే మనకు టేస్ట్ చూసుకోవాలండి. టేస్ట్ నచ్చింది సరిపోయింది అనిపించినట్లయితే ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు. లేదు మనకు ఉప్పు కారం అది ఇది తగ్గింది ఎక్కింది అనుకుంటే ఎలాగో అలాగా ఉప్పు తగ్గించుకొనే పెట్టుకోవాలన్నమాట. ఎక్కువగా అయితే ఇబ్బంది కదండి. సో అందువల్ల కుక్కర్ మూత అయితే వేసేసాను. ఒక సైడ్ అయితే రైస్కి పెట్టడానికి పెట్టేశాను అనమాట. కుక్కర్కి అయితే విజిల్ రావడానికి చాలా సేపు భిన్న వచ్చేసేటట్లుంది. ఇదిగోండి విజిల్ అయితే వచ్చేసింది. మా పిల్లలు వచ్చే టైం కూడా అయిపోయిందండి. ఇవాళ అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట కుకింగ్ చేయడం. షాప్ నుంచి రావడం లేట్ అయిపోయింది నాకు. ఏం చేద్దామండి, ఒక సమస్య కాదు కదా. అవతల చపాతీ పిండి కూడా రెడీ చేసేసుకున్నాను. నేనైతే చపాతీ తింటాను అనమాట ఆఫ్టర్నూన్. అదనమాట అండి మన ఈరోజు కూర బీరకాయ నూనె వంకాయ కర్రీ. ఎలా ఉందో మీరే చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఇంకేంటండి, వాసన చూడండి ఎంత బాగా వచ్చేసిందో. వాసన మీకు రాదు కానీ నాకైతే వచ్చేస్తుందండి. ఓకే అండి, బాయ్, సీ you, Tata.